Hello everyone, welcome back to our channel. Today special అరటికాయ BAJJI. సింపుల్గా ఈజీగా ఎలా చేయాలో చూద్దాం రండి. అంతకంటే ముందే ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్. ముందుగా అయితే రెండు అరటికాయలు తీసుకొని అడ్జస్ట్ని అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఘాట్లు పెట్టుకోండి. ఘాట్లు పెట్టుకుంటే తోలు అనేది ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఎంత ఈజీగా వస్తుందో. ఈ విధంగా తీసుకున్న తర్వాత వాటిని సన్నగా స్లైసెస్ లాగా చేసుకోండి. చేసుకొని వాటర్లో వేసుకుంటే బ్లాక్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు శనగపిండిలో కొద్దిగా ఉప్పు, కారం, కొద్దిగా వంట సోడా, వాము కూడా వేసుకోండి. కొద్ది కొద్దిగా వాటర్ని కలుపుకుంటూ ఈ విధంగా అయితే కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత అయితే బజ్జీలు వేసుకోండి. బజ్జీలు మంచి రంగు వచ్చిన తర్వాత తీసేసుకొని పైన కొద్దిగా ఉప్పు, కారం, కొన్ని ఉల్లిపాయలు, పల్లీలు, లాస్ట్లో కొద్దిగా నిమ్మరసం పిండుకొని తినండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు కనుక నచ్చితే please like, share and subscribe. Okay, bye.